నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూరు మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు అమీనాపూర్ స్వరూప ఇందిరాగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి నిజామాబాద్ ముద్దుబిడ్డ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కు వేల్పూరు మహిళల పక్షాన, రైతుల పక్షాన, యువతీ యువకుల పక్షాన, అమీనాపూర్ గ్రామ ప్రజల పక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అమీనాపూర్ ఇందిరాగౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్, రాష్ట్ర చైర్మన్లు మానాల మోహన్ రెడ్డి, ఈరవత్రి అనిల్, అన్వేష్ రెడ్డిలకు సంక్రాంతి శుభాకాంక్షలు వేల్పూరు మండల పక్ష ప్రజల పక్షాన, అమీనాపూర్ గ్రామ ప్రజల పక్షాన తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో వేల్పూరు ఎంపీపీ, జెడ్పీటీసీ కాంగ్రెస్ కైవసం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ ఆధ్వర్యంలో పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల హామీలను నిరుపేదలైన అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా వేల్పూరు మండల ప్రజలకు, మహిళలకు, అమీనాపూర్ గ్రామ ప్రజలకు, మహిళలకు వేల్పూరు మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు స్వరూప ఇందిరా గౌడ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
వేల్పూర్ పక్షాన, వేల్పూర్ మండల మహిళా కమిటీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నయ్య గారికి, పీసీసీ మహేష్ కుమార్ అన్నయ్య గారికి సంక్రాంతి శుభాకాంక్షలు.
మహిళ శుభాకాంక్షలు.
వేల్పూర్ మండల
మహిళ
మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, నా పేరు స్వరూప. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నయ్య గారికి, మహేష్ కుమార్ అన్న గారికి మండల ప్రజాపక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతుంది.
సంక్రాంతి.
వచ్చే ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వేల్పూర్ మండల అందరం కలిసికట్టుగా పనిచేస్తాము, గెలిపించుకుంటాం. రెడ్డన్న, మహేష్ అన్న మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. మొట్టమొదటి బస్సు ప్రయాణము లాభ పొందుతున్నారు. ఆరు గ్యారెంట్లు కూడా అన్నమాట తప్పలేడు, అన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అన్న గారు, పిసిసి మహేష్ అన్న గారు, బాల్కొండ ఇన్ఛార్జి సునీల్ అన్న గారు, అనిల్ అన్న గారు, మోహన్ అన్న గారు, అన్వేష్ అన్న గారు సంక్రాంతికి సంక్రాంతి శుభాకాంక్షలు.
సునీల్ అన్న, అనిల్ అన్న, మోహన్ అన్న, అన్వేష్
ఈ మండల అధ్యక్షురాలు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అన్న.
గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. సంక్రాంతి మన రాష్ట్ర నలభై ఏళ్ళ నుంచి కష్టపడుతున్న మహేష్ అన్న గారికి పిసిసి అధ్యక్షునికి ధన్యవాదాలు. దీని పక్షాన అమీనాపూర్ గ్రామ ప్రజలు, వేల్పూర్ మండల గ్రామ ప్రజలు, నిజామాబాద్ జిల్లా గౌడ సంఘం సభ్యున మహేష్ అన్నకు శుభాకాంక్షలు.